మరొక దైవజనుడు చక్కగా రాస్తా ఉన్నారు కదా, మరొక భక్తుడు, యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మా అన్నా కాడా. కాడా యెహోవా మన తండ్రి కాడా, యెహోవా మన తండ్రి, యేసుడు మన అన్నయ్య. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు మరి మనకి స్నేహితుడు కూడాను. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూస్తే గనుక, మీరు దాసులని పిలవక ఇక స్నేహితులని నేను పిలుస్తున్నాను అని అన్నాడు. అక్కడ పదిహేను పద్నాలుగులో చెప్తున్నాడు, స్నేహితులు అని మనల్ని పిలుస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడో కదా. కనుక ఆయన మనకు తండ్రి, మనం ఆయనకు బిడ్డలము. కొడుకులపై తండ్రి జాలిపడు విధముగా భక్తి పరుల ఎడల జాలిపడును. చూడండి, కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడల దేవుడు జాలిపడును. దేవుని మాట ఎవరైతే లక్ష్య పెడతారో, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగిన వారై ఉంటారో వారి ఎడల దేవుడు జాలిపడును. చూడండి, నూట ఇరవై ఎనిమిది దావీదు కీర్తనలో మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు గల వారికి ఎలాగూ దేవుడు దీవెనలు ప్రాప్తించును. దేవుడి ఆశీర్వాదాలు ఎవరికుంటాయి? ఆయన యందు భయభక్తులు కలిగిన వారికే కదా. కాబట్టి ఆయన ప్రార్థనలో, ఆయన సముఖములో, ఆయన సన్నిధానములో ఉన్నటువంటి మనకు దేవుడు ఖచ్చితంగా దేవుడు దీవెనలు ఇచ్చేటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి నూట ఇరవై ఎనిమిదో దావీదు కీర్తనలో ఏడు దీవెనలు ఉన్నాయి. నూట ఇరవై ఎనిమిదో దావీదు కీర్తన బాగా చదువుకోవాలి. కనుక దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి మహిమపరచండి. సకల మహిమ ప్రభావ ఘనతలు మనుషులకు కాదు, ఎవరికి చెందాలి? దేవునికే.